నమస్తే అందరికీ. నేడు మనం ఒక ఇంట్రెస్టింగ్ కానీ చాలామందికి సందేహంగా ఉండే ఒక అంశం గురించి మాట్లాడబోతున్నాం. అది క్రెడిట్ కార్డు. ఒకవేళ మనము లేదా మన కుటుంబ సభ్యులలో ఎవరో ఒకరు క్రెడిట్ కార్డు వాడుతూ ఉన్నట్లయితే, వాళ్ళు ఆ క్రెడిట్ కార్డు వాడిన తర్వాత మరణిస్తే ఆ సొమ్మును ఎవరు చెల్లించాలనే ప్రశ్న తలెత్తుతుంది. దీనికి మనం లీగల్గా స్పష్టంగా సమాధానం తెలుసుకుందాం. స్టెప్ 1, క్రెడిట్ కార్డ్ బాకీ అంటే ఏమిటి? క్రెడిట్ కార్డ్ ద్వారా మనం బ్యాంక్ నుండి సొమ్మును అప్పుగా తీసుకుని షాపింగ్ చేస్తాం. అది కొద్ది రోజుల తర్వాత బిల్ జనరేట్ అయిన వెంటనే మనం రీపేమెంట్ చేయాలి. ఒకవేళ రీపేమెంట్ చేయడానికంటే ముందే ఆ క్రెడిట్ కార్డు వాడిన వ్యక్తి మరణిస్తే ఏమవుతుంది? స్టెప్ 2, ఒకవేళ క్రెడిట్ కార్డు వాడిన వ్యక్తి మరణిస్తే అతని పేరుపై ఏదైనా ఆస్తి ఉన్నట్లయితే బ్యాంకు ఆ ఆస్తి నుండి క్రెడిట్ కార్డు సొమ్మును రికవరీ చేయవచ్చు. ఇది లీగల్గా సరైన మార్గం. స్టెప్ 3, ఒకవేళ క్రెడిట్ కార్డు వాడిన వ్యక్తికి ఏ ఆస్తి లేకపోయినట్లయితే, ఒకవేళ క్రెడిట్ కార్డు వాడిన వ్యక్తికి ఏ ఆస్తి లేకపోయినట్లయితే బ్యాంక్ ఆ అప్పును రిట్ ఆఫ్ చేస్తుంది. అంటే సొమ్ము తిరిగి రాకపోవడాన్ని అంగీకరిస్తుంది. కానీ వారసులకు ఎటువంటి బాధ్యత ఉండదు, ఒకవేళ జాయింట్ అకౌంట్ హోల్డర్ అయితే తప్పితే. సారాంశం ఏంటంటే, ఒకవేళ క్రెడిట్ కార్డు వాడిన వ్యక్తి మరణించినట్లయితే అతనికి ఆస్తి ఉంటే బ్యాంకు ఆస్తి నుండి క్రెడిట్ కార్డు సొమ్మును రికవరీ చేసుకుంటుంది. ఒకవేళ లేకపోయినట్లయితే అతని వారసులు దాన్ని చెల్లించవలసిన అవసరం లేదు. కొన్ని క్రెడిట్ కార్డు కంపెనీలుకి ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ కార్డు హోల్డర్ మరణించిన తర్వాత ఆ సొమ్మును ఇన్సూరెన్స్ కంపెనీ కవర్ చేస్తుంది. ఇది అన్ని క్రెడిట్ కార్డులకు ఉండదు. మనం తీసుకునేటప్పుడు కొంచెం చూసుకోవాలి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. ఇటువంటి లీగల్ విషయాల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.